ఓం భీం బుష్. ఈ ప్రపంచం అంతా తలకిందులై ప్రజలంతా రాజకీయ వచ్చుకాక.
రే భాష, వాతావరణం చల్లగా ఉంది.
అవునా?
ఈ హరిగానికి ఒకటి ఒకటి టెండర్ వేసి ఒక క్వార్టర్ మందన్న తెప్పించుకుంటారా?
నీ వరకేనా మందు? నేను బీరు తెప్పించుకోవద్దా? సర్లే ఫోన్ చేయి.
సరే తెప్పించుకో, ఫోన్ చేస్తాడు.
ఫోన్ చేయి.
యాడి మేడ
మీరు కాల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం స్విచ్ ఆఫ్ చేయబడింది. దయచేసి మళ్ళీ ప్రయత్నించండి.
స్విచ్ ఆఫ్ అంట. ఈ దొంగనా కొడుకు కరెక్ట్గా టయానికి ఎత్తారా ఫోను.
కాదన్నా, నాకు డౌట్. లాస్ట్ ఇయర్ కూడా ఇదే డేట్లోనే ఫోన్ చేసిన, ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అన్నా లేకపోతే కవరేజ్ అయ్యారు. నీ సంవత్సరానికి ఒకసారి అడిగిపోతానన్నా అంటే అజ్ఞాతవాసంలోకి ఏమన్నా పోతానా? నాకు తెలియక అడుగుతా.
యాడికి పోతాడు బా. రే అదో మన చంద్రన్న వచ్చాడు. నో చంద్రన్న ఇట్రా
ట్రా ట్రా.
నా హరిగానికి మూడు రోజుల నుంచి ఫోన్ చేస్తాడ, స్విచ్ ఆఫ్ వచ్చింది. ఈడు యాడికి వెంటాడు నీకేమన్నా తెలుసునా?
రే వానికి ఫోన్ చేస్తా అంటే వాడిని ఫోన్ పని చేయలేరా? వాళ్ళ ఇంటికాడ వినా వాళ్ళ వాళ్ళని అడిగితే రెండు రోజుల నుంచి లేడు నా అని చెప్పినారు.
మురళిగానికి ఫోన్ చేసినా?
ఆ మురళిగానికి వంతవరకు ఏమైనా ఉంటాడేమో.
చేయను.
ఒక్క నిమిషం ఉండి, ఇప్పుడే మురళికి ఫోన్ చేస్తా.
వాళ్ళిద్దరు కలిసిపోయింటారు నాకు తెలిసి, డౌటే.
ఆ నెంబర్ ఉంది కదా.
ఉంది ఉందిలే.
వాళ్ళిద్దరు కలిసి ఆడుకుని తెంకోమండి.
పటాన్ చెప్పడా
రే మురళి, ఈడు హరిగాడు కనపడలే, నీకేమైనా కనిపించాడా?
నాకు కనపడలే పటాన్. నేను వెతుకులాడినా, వాళ్ళ బంధువులు అడిగినా, వాళ్ళ తెలిసిన వాళ్ళు అడిగినా, అందరూ అడిగినా పటాన్ కనపడలే. ఏడిపోయాడు?
అడిగిపోయినబ్బాయి నా కొడుకు కరెక్ట్గా ఈ టైంకు కనపడ్డాడు. సరేలే అయితే మేము కనుక్కుంటాం ఏడున్నాడో, నువ్వు కూడా ఎత్తుకులాడుతాడు.
అదే ఆ, సరే సరే, ఆ, సరేలే.
ఈయన కూడా తెలియదంట, ఈడు ఎత్తుకులాడతాడంట.
బా మన వాళ్ళు వచ్చినారులే.
ఇలా తెలిసింటుంది హరిగాడు ఏడనో చోట ఉన్నాడని. ఏ మన హరిగాడు ఏమన్నా కనపడినాడా లేదరా స్వామి?
మన పులివెందుల రింగ్ రోడ్లు అన్ని తిరిగినాయి, ఏడ కనపడాలి అసలు.
రాణితోపు, శిల్పారాము, పూలంగల్లు, కొత్త బస్ స్టాండ్ మొత్తం తిరిగినా ఏడ కనపడంలే, ఫోన్ ఎత్తడంలే రెండు రోజుల నుంచి.
ఓనా నో
ఈడేమి ఇక్కడి నుంచి వచ్చినాడు?
ఏరా
మన హరిగాడు కొండలు గుట్టలు తుప్పలు అన్ని తిరిగినా ఏడ కనపడలేనా?
మరి ఎట్ట చేద్దాం చంద్రన్న?
ఏ దాని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లే. ఆ గుట్టలో చిప్పగిరి స్వామి అని ఉన్నాడు.
ఏంది చిప్ప?
చిప్పగిరి స్వామి ఆ పెద్ద ఫేమస్.
చిప్పగిరి స్వామి?
అతని దగ్గరికి పోతే నాలుగు నిమ్మకాయలు మంత్రిచ్చినారంటే వాడు యాడున్నే ఉరుకుతొచ్చి ఆడ కూర్చోవాల్సిందే.
అవునా అవునా, ఇంటే ఇన్నావు కానీ మరి అదే పోయి నాలుగు నిమ్మకాయలు దాపో.
అవునా, నేను కూడా విన్నా పేరు, చాలా ఫేమస్.
అడిగి పోదాం పా.
ఓం భీం బుష్.
Subscribe.